బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి జకరియా గ్రంథము మొదటి అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు ప్రియులారా. ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మనం దేవుని తట్టు తిరగకపోతే దేవుడు కూడా మన తట్టు తిరగనని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఉదాహరణకు కొన్నిసార్లు మన పిల్లలు మన మాట వినకుండా మనం ఒక మాట చెప్తుంటే వారు ఇంకొక మాట మాట్లాడుతూ ఉంటారు. మన ఉద్దేశం ఒక రకం ఉంటుంది, పిల్లల ఉద్దేశం ఇంకో రకం ఉంటుంది. అలాగే మన ఇంటి వారే ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు, ఎవరైనా సరే కొన్నిసార్లు మనకు వ్యతిరేకంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అంటున్నాడు, మీరు నా తట్టు తిరిగిన ఎడలా నేను మీ తట్టు తిరుగుతాను, మీరు నా మాట వింటే నేను మీ మాట వింటాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదాహరణకు దేవుని తట్టు తిరగకుండా మనం ఎటు పోతూ ఉన్నాం, దేవుని తట్టు కాకుండా ఎవరి తట్టు తిరుగుతున్నాం అని మనం అనుకుంటే, ఉదాహరణకు నినివే పట్టణస్తుల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వారందరూ కూడా పాపంలో, దోషంలో, అపరాధంలో వారు చిక్కుకొని ఉన్నప్పుడు దేవుడు భక్తుడైనటువంటి యోనాను పంపించి నినివే పట్టణానికి మహా ఉగ్రత ఉన్నదని తెలియజేయమని దేవుడు తెలియజేసిన తర్వాత ఆ పట్టణస్తులందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసి దేవుని తట్టు తిరిగినట్టు వ్రాయబడి ఉన్నది. వారు దేవుని తట్టు తిరిగిన తర్వాత దేవుడు ఏం చేశాడంట, భక్తుడైనటువంటి యోనాతో ఉగ్రత ఉన్నది, వారి మీదకి నా శిక్ష రాబోతున్నదని చెప్పినటువంటి దేవుడు, నినివే పట్టణాన్ని పాడు చేస్తానన్నటువంటి దేవుడు మరలా మనసు మార్చుకొని వారు దేవుని వైపు తిరగా, వారు పాపమును విడిచిపెట్టగా, వారు దుర్మార్గపు క్రియలు విడిచిపెట్టగా, దేవునికి ఇష్టం లేనటువంటి క్రియలన్నింటినీ వారు మానివేయగా వారికి చేస్తానన్నటువంటి కీడు చేయకుండా దేవుడు మానుకున్నట్టు అక్కడ వ్రాయబడింది ప్రియులారా. ఆయన మానుకున్నందుకు యోనాయే బాధపడుతూ ఉన్నాడు. చేస్తానన్నావు కీడు చేయలేదు, చేస్తానన్నావు చేయలేదని యోనా భక్తుడే బాధపడుతున్నాడు. దేవుడు మాత్రం మనసు మార్చుకొని, నా పిల్లలు నా వైపు తిరిగారు, నా మాట ప్రకారం వింటున్నారు, గతంలో చేసినటువంటి పాపం, దోషం, అపరాధం ఏమీ చేయకుండా వారు తమను తాము తగ్గించుకుని నా మాటకు విధేయులై నా ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నారు గనక, నా పిల్లలు నా వైపు తిరిగారు గనక నేను కూడా వారి వైపు తిరుగుతాను, వారు చేస్తానన్న కీడు చేయకుండా మానుకుంటానని దేవుడు మాటిస్తాడు ప్రియులారు. ఈలాగున పరిశుద్ధ గ్రంథంలో మలాకీ గ్రంథంలో కూడా ఒక చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. ఆ మాట కూడా చదువుకుందాం. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేస్తిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ. వారు దేవుని విషయంలో, దేవునికి అర్పణ ఇచ్చే విషయంలో వారు తప్పిపోతూ ఉన్నారంట. అందుకని మీరు నా తట్టు తిరగాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి అర్పణ ఇవ్వాలని, లేక దశంభాగం ఇవ్వాలని, మొక్కుబడి చెల్లించాలని, ప్రథమ ఫలం ఇవ్వాలని, దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలన్న సంగతి విషయంలో మీరు నా తట్టు తిరిగితే నేను కూడా మీ తట్టు తిరుగుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎవరైతే ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఎందుకు దేవుడు మీరు నా తట్టు తిరగాలని అంటూ ఉన్నా అంటే, చాలామంది దేవుని వైపు తిరగకుండా సాతాను వైపు, లోకం వైపు, మోసపూరితమైన క్రియల వైపు, లేక సినిమాల వైపు, షికారుల వైపు, లేక తిండి కోసం, ఇంకా నానా రకాలుగా లోక సంబంధమైన కార్యాల కోసం వారు వాటి వైపు తిరుగుతూ ఉన్నారంట ప్రియులారా. అందుకని దేవుడు మీరు నా తట్టు తిరగండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. మనము దేవుని తట్టు తిరిగితే దేవునికి వచ్చే లాభం ఏమి లేదు ప్రియులారా. కానీ మనము దేవుని తట్టు తిరుగుట వలన మనకే గొప్ప మేలు, దీవెన, ఆశీర్వాదం ఉన్నది ప్రియులారా. మనం స్తుతించకపోతే దేవుణ్ణి స్తుతించటానికి రాళ్ళు, కొండలు, జంతువులు, పక్షులు, వృక్షములు, సమస్త సృష్టి అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నది ప్రియులారా. కాబట్టి మనము దేవుని వైపు తిరుగుట వలన మనకే దీవెన, ఆశీర్వాదం, శుభం ఉన్నది. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నువ్వు దేవుని వైపు తిరగకుండా లోకం వైపు, సాతాను వైపు, ఫ్రెండ్స్ వైపు, లేక ప్రేమించినటువంటి కుమారుని వైపు, లేక కుమార్తె వైపు, భర్త వైపు, భార్య వైపు, బంధువులు, రక్తసంబంధికులు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, లేకుంటే అమౌంట్ ఉన్నవారు, ఇలాంటి వైపు నువ్వు తిరుగుతూ ఉన్నావేమో.
నీ మనసు దేని వైపు ఉన్నదో దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. మన మనస్సు దేవుని తట్టు తిరగాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నిజముగా ఇహలోకంలో చాలాసార్లు దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా లోకం వైపు మనం తిరిగి ఉంటే ఈ శుభదినాన ఈ ఉదయకాల సమయంలో నీ మనసు దేవుని తట్టు తిరగాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వైపు తిరిగిన యెడల దేవుని నుండి రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదం, శుభము, క్షేమము దేవునికి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట నీ మనసు దేవుని తట్టు తిరుగునుగాక. దేవుని నుండి రావాల్సిన సకలమైన దీవెనలన్నీ నువ్వు పొందుకుందువుగాక. దేవుని నుండి రావాల్సినటువంటి గొప్ప ఘనత, కీర్తి, అద్భుతముల ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో జరుగునుగాక. నీ కొరకు దేవుడు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములన్నీ కూడా నీ మీద కుమ్మరించబడునుగాక. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి దేవుని యొక్క సహాయము నీకు నీ ఇంటి వారికి కలుగునుగాక. ఇక మీదట దేవుని కొరకు బలమైన సాక్షిగా నువ్వు బ్రతకాలని దేవుడు నా వైపు తిరిగిన యెడల నేను నీ తట్టు తిరుగుతాను. మనం దేవుని తట్టు తిరిగితే ఏం జరుగుతుందో తెలియదు, కానీ ప్రియులారా, దేవుడు మన తట్టు తిరుగుతాడు. అది గొప్ప ఘనత. దేవుడు భూమి ఆకాశంను కలుగజేసినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, కోట్ల కొలది దూతల చేత స్తుతింపబడుతున్నటువంటి ఈ పరమరక్షకుడు మన వైపు తిరుగుతాడంట. ఆయన మన వైపు తిరిగాడంటే ఇహలోకంలో మనకు కొరతే లేదు, లోటే లేదు ప్రియులారా, అపజయమే లేదు. సంపూర్ణమైన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. కాబట్టి ఉదయకాల సమయంలో మనం దేవుని తట్టు తిరిగి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. భక్తులు తండ్రి ఎలాగున మీరిచ్చిన మాట ప్రకారం మీ వైపు తిరిగి ఆయన వారు మీ వైపు తిరుగుట వలన మీరు వారి వైపు తిరిగి వారిని దీవించినట్టు మీ లేఖనంలో తేటగా వ్రాయబడినది. మేము కూడా నా తండ్రి మీ ఉగ్రత నుండి తప్పించబడినట్లుగా మేమందరం కూడా మీ వైపు తిరిగి మా మనస్సును మీ వైపు తిప్పుకొని మీ కొరకు సాక్షులుగా జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాంటి కృపా భాగ్యం తండ్రి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ స్తోత్రాలు. వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేయమని వేడుకుంటూ ఉన్నాను. దేవ వారి విద్యా బుద్ధుల్లో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, నా తండ్రి జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, అప్పుల్లో, కేసుల్లో అన్నింటిలో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకు ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ వారి ప్రయత్నాలన్నీ సఫలం చేస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకునమని, అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.